అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుషాయిగూడ VN రెడ్డి నగర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా కన్నుల పండగగా ఆడపడుచుల ఆటపాటలతో *తెలంగాణ సంస్కృతిని* అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ బతుకమ్మ పండుగకు ముఖ్య అతిథిగా మన గౌరవ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ విచ్చేసి సోదరిమణులతో ఆడి పాడి పండుగకు వన్నె తెచ్చారు. అనంతరం బతుకమ్మ గ్రౌండ్ కు వచ్చిన ప్రతి మహిళకు బహుమతులు గౌరవ కార్పొరేటర్ సోదరి బొంతు శ్రీదేవి యాదవ్ మరియు సప్పిడి శ్రీనివాస్ రెడ్డి, వెంకటరామరెడ్డి మరియు కార్యవర్గం చేతుల మీదుగా ప్రతి సోదరికి బహుమతులు అందించారు. ఈ కార్యక్రమానికి సోదర సోదరీమణులు పెద్ద ఎత్తున తరలి రావడంతో కన్నుల పండగగా జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ రకాలుగా సేవలు అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.
యశోదమ్మ తనయకి పావురాల పట్టికి మాయ చేసే కనులకి నీలి శామరూపుకి కృష్ణయ్య నీ మురళి పాటకి కృష్ణయ్య ఆశ రేపే మనసుకి కృష్ణయ్య నీ మురళి పాటకి కృష్ణయ్య ఆశ రేపే మనసుకి వీధులల్ల వెంబడి పరుగులతో సందడి గోపికల.
పారిజాతవనము. రే పల్లెకొస్తా రేయి పగలు ఉంటా, చల్లమ్మ రావే మదన గోపిక బాల. రే పల్లెకొస్తా ఏ చల్లమ్మ రావే, అరే చల్లమ్మ.
పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే ఆడబిడ్డోలే మళ్ళీ రావే. ఏ గంగమ్మ దిగి వచ్చ చిలుకై నీకోసం చెరువులో.
అధ్యక్షులు సప్పిడి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన అధ్యక్షులు వెంకటరామరెడ్డి గారి నాయకత్వంలో ఉత్సవ కమిటీ ప్రతి ఒక్కరు కూడా అహర్నిశలు కష్టపడి ఈ యొక్క అరేంజ్మెంట్స్, ఈ యొక్క ఏర్పాట్లు చేసినందుకు ప్రతి ఒక్కరికి, ఏర్పాట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ పేరు పేరున వారికి రాబోయే కాలంలో కూడా.
తేనె పూల గాలిలోన తేలి మెదలే కోలాటాలు ఆడెను. వాగు వంకల్లే పొంగి పారినాలో
జయాలయ సందమామ చూడురా పాపాయ సందమామ. గోరెంట చెట్లల్ల సందమామ గోడగట్ట శివ పూజలయ సందమామ చూడురా పాపాయ సందమామ. రుద్రాక్షవనముల.
వెచ్చించి మనందరి కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి మన అభిమాన నాయకురాలు గౌరవ కార్పొరేటర్ బొంతు శ్రీదేవక్కకు మనందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు ఒక చిరు సన్మానం చేస్తారని చెప్పేసి శాలువాతో, అలాగే మన సప్పిడి శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడున్నా కూడా మరి ఇక్కడికి రావాలని చెప్పేసి మనం చేస్తున్నాం. మనందరము అక్కను సన్మానిస్తున్నప్పుడు చప్పట్లతో వారికి అభినందించాలని చెప్పేసి మనం చేస్తూ ఇప్పుడు మనందరినీ ఉద్దేశించి అక్క ఒక 2 నిమిషాలు మాట్లాడాలని చెప్పేసి, ఎందుకంటే జిహెచ్ఎంసి కౌన్సిల్లో మరి వారి గళాన్ని వినిపించి మన కాలనీకి రోడ్లు కానీ భవనం కానీ మరి అనేకమైనటువంటి పనులు 90% పనులు చేపించారు. అందుకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రీసెంట్ గా నిన్ననే మన యొక్క కాలనీ రోడ్డుని శాంక్షన్ చేయించారు. మరి ఏ సమస్యలున్నా నేను నా దృష్టికి తీసుకురండి, నేను చేపిస్తా అని చెప్పేసి మనకు అందరికీ వెన్నుదన్నుగా ఉంటూ మనకు కాలనీకి అభివృద్ధి బాటలో ముందుండి పనులు చేస్తున్నందుకు వారికి మన కాలనీ తరఫున, అక్క చెల్లెళ్ళ తరఫున, అన్నదమ్ముల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. మరి అందరికీ నమస్కారం. ఆడబిడ్డలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆడబిడ్డలకి ఎంతో ముచ్చటైన పండుగ, మరి ఇష్టమైన పండుగ ఏదైనా ఉంది అని అంటే అది బతుకమ్మ పండుగ. 9 రోజులు దేవీ నవరాత్రులని దుర్గామాతని మనస్ఫూర్తిగా కొలుచుకుంటూ, మరి అదేవిధంగా ఎంగిలి పూల బతుకమ్మ రోజు నుంచి సద్దుల బతుకమ్మ వరకు మరి రోజు ఆడబిడ్డలు భక్తి శ్రద్ధలతో గౌరవమని పూజ చేసుకొని మరి వివిధ రూపాలలో అలంకారమైన దుర్గామాతని మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ మన పిల్ల పాపలు, మరి కుటుంబాలు, మరి మన అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా వేడుకునే పండుగ మరి ఈ విజయదశమి పండుగ. మరి ఆటంకాలన్నీ తొలగి మరి మనకు విజయాన్ని ఇచ్చే పండుగనే విజయదశమి పండుగ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి VN రెడ్డి కాలనీలో మరి ప్రెసిడెంట్ గారు వెంకట్రామరెడ్డి గారు, తమ్ముడు కనకరాజు, ఆంజనేయులు గారు, ఇట్లా మరి వాసన్న ప్రతి ఒక్కరూ పేరు పేరున మరి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నాగేష్ ఇంకా పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు, ఏమనుకోదు, అన్యతా భావించకూడదు. సో VN రెడ్డికి నాకున్న అనుబంధం అంతా ఇంత కాదు, 10 ఏళ్ల నుంచి మీతో ఉన్న అనుబంధము. మరి మహిళలను ఎక్కువ కలవలేకున్నా కూడా వారి హస్బెండ్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అన్నలందరూ కూడా నాకు ఇక్కడ సుపరిచితులే. మరి ఏ పని అడిగినా కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి ఏ పని కొంచెం వెనక ముందు అయినప్పటికీ కూడా ఈరోజు VN రెడ్డి కాలనీ తీసుకున్నట్లయితే 95% పనులు పూర్తయినాయి. మరి రెండే రెండు పనులు పెండింగ్ ఉన్నాయి, ఒకటి డ్రైనేజీ, 2-3 గల్లీలు రోడ్లు, అవి కూడా డిసెంబర్ కల్లా పూర్తి చేస్తానని క్లీన్ స్వైప్, ఎవ్వరికి అవకాశం ఇవ్వను. ఖచ్చితంగా మీ అందరి ప్రేమ అనురాగంతో మళ్ళా రాబోయే రోజులలో కూడా మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి ఇక్కడే మీ మధ్యలోనే ఉంటూ మీకు సేవ చేస్తానని అమ్మవారి సాక్షిగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఒక కుటుంబంలో ఒక ఆడబిడ్డని ఏ విధంగా ఆదరిస్తారో మరి VN రెడ్డి కాలనీ కుటుంబ సభ్యులు అందరూ అన్నదమ్ములు నన్ను అదే విధంగా ఒకరు వదిన, చెల్లె, అక్క అని ఎంతో ప్రేమగా మరి ఇంతకంటే కాలనీలలో చూపుతున్న ప్రేమ చాలా ఆనందం అనిపిస్తుంది. మరి ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా మీ అందరినీ కూడా కలుసుకోవడం, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం, మీ అందరితో ఆడ పాట పాడి మరి ఈరోజు సమయం లేదు, ఎందుకంటే చాలా కాలనీస్ వెళ్ళాలి కాబట్టి మరి లీజర్గా ఒకరోజు అన్నదమ్ములకు ఒక విజ్ఞప్తి, మరి పురుషులు ఉండొద్దు, ఓన్లీ మా మహిళలకే ఒక ప్రోగ్రాం పెట్టండి. మంచిగా పొద్దు నుంచి సాయంత్రం వరకు వీళ్ళందరితోటి ముచ్చట్లు పెట్టి వీళ్ళతోటి గడిపి వాళ్ళ కష్ట సుఖాలు నేను విని నా కష్ట సుఖాలు కూడా అమ్మలాంటి పెద్దమ్మలకు చెప్పి ప్రశాంతంగా ఆడుకుందాము. మరి రాబోయే రోజులలో కూడా మీ అందరి వెంటే నేను ఉంటానని తెలియజేస్తూ కాలనీ అభివృద్ధి విషయంలో ప్రతి అడుగులో అడుగేస్తూ నాతో సహకరిస్తున్న అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి కోసం ఒక బతుకమ్మ పాట పాడతా. పాడాలనా? సీతమ్మ రాములు ఉయ్యాలో, సారబైరంగ ఉయ్యాలో, పారిజాతం పువ్వులు ఉయ్యాలో, పరిమళముల చెవియాలో, దేవోయిన స్వామి ఉయ్యాలో, దేవి పూజలకు ఉయ్యాలో, మన తోట కాసిత ఉయ్యాలో, మన వారి తోట ఉయ్యాలో, మన వారి తోటైతే ఉయ్యాలో, మనకెటి భయము ఉయ్యాలో, కట్టింది కైసీర ఉయ్యాలో, కాసావ పోసింది ఉయ్యాలో అంటూ సీతమ్మ రాముల సంభాషణని పాట రూపంలో, మరి అన్న తమ్ముల అక్క చెల్లెల అనుబంధాన్ని ఈ బతుకమ్మ పాటల రూపంలో, మరి ప్రకృతి వైపరీత్యాలు, ఇతిహాసాలు, మరి బతుకమ్మ పాటల రూపంలో అనేకమైన పాటలు, మరి బతుకమ్మ పాటలు. మరి బతుకమ్మ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బతుకమ్మ. మరి ఆడబిడ్డలందరికీ కూడా మళ్ళొక్కసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. జై బతుకమ్మ తల్లికి, జై బతుకమ్మ తల్లికి, దుర్గా మాతాకి, సరస్వతి మాతాకి, మా అన్నదమ్ములకి.
లత గారు, వైఫ్ ఆఫ్ శ్యామరావు గారు.